హలో హాయ్ అండి. రీసెంట్గా సోషల్ మీడియాలో శ్రీ సత్యసాయి జిల్లా కదిరి గురుకుల పాఠశాలకు సంబంధించిన హాస్టల్లో భోజనాలు బాగలేవనేసి, నాసిరకమైన కూరగాయలు వాడుతున్నారనేసి, అలాగే భోజనంలో పురుగులు వస్తున్నాయని, కూరగాయలు కులిపోయినవన్నీ వాడుతున్నారని, భోజనాలంతా కులిపోయిన స్మెల్ వస్తుందని అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోకపోగా, అలాగే అదే పిల్లల మీద దౌర్జన్యంగా మేము చేసేది ఇంతే, మీరు ఇష్టం ఉంటే తినండి, లేదంటే వదిలేయండి, మీకు ఇష్టం వచ్చిన చోట కంప్లైంట్ చేసుకోండి, మమ్మల్ని వచ్చి ఎవడు ఏం చేయలేరు అనే ధీమాతో ఆయన మాట్లాడడం అయితే జరిగింది. దానికి సంబంధించి పిల్లలు బయటకు వచ్చి ఈరోజు ధర్నా చేసే పరిస్థితి వరకు వచ్చారంటే అక్కడ పరిస్థితి ఎలా ఉందో మనం అర్థం చేసుకోగలము. ఇప్పటికైనా దానికి సంబంధించిన అధికారులు, ఫుడ్ కమిషనర్ ప్రతాప్ రెడ్డి గారు, సార్ మీరు చేసే పనులన్నీ బాగున్నాయి, సార్ మీరు చేసే ప్రతి ఒక్కటి మేము ఫాలో అవుతున్నాము, అలాగే ఈ కదిరి ఆ గురుకుల పాఠశాల హాస్టల్లో ఏం జరుగుతుంది ఏమనేది మీరు పోయేసి అక్కడ పిల్లలకి సరైన పద్ధతిలో సరైన విధంగా వాళ్ళ పిల్లలకి న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాను. అలాగే సంబంధించిన లోకల్ అధికారులు ఎవరైనా ఉన్నా కూడా లోకల్ అధికారులు అందరూ దీనికి సంబంధించి రియాక్ట్ కావాలని అనుకుంటున్నాను. దీని గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి ఈ వీడియో షేర్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.